ముఖ్యంగా ఈరోజు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మోహన్ రావు గారు అన్న, తర్వాత మీ టీం మెంబర్సు, మా చిన్ననాటి స్నేహితుడు ఆదాం రాజు, తర్వాత మిగతా
వచ్చిందా? పెట్టు పెట్టు, దానికి పెట్టానా? అవసరం లేదు, సౌండ్ వస్తుంది. దీనికి అవసరం లేదు.
ఉండండి, ఎందుకు అది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇది అయిపోయింది, లాస్ట్ అయిపోయింది, నెక్స్ట్ సెషన్లో.
అక్కడి నుంచి.
ఈ ప్రోగ్రామ్ని మా స్నేహితుడు ఆదాం రాజు గారు కనెక్ట్ చేయమని చెప్తే, అంటే మీరు అనుకుంటున్నారు చాలా బాగా చేశారు బాగా చేశారు, ఇది చాలా చిన్నదే నా దృష్టిలో. ఎందుకంటే నేను చాలా చేస్తుంటాను ఇవి. దాదాపు నాకు 30 years నుంచి పొలిటికల్గా ఉంటూ ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయాలనేది నాకు నా హాబీ కూడా. మేజర్గా నేను ఎవరికి ఆతిథ్యం ఇవ్వాలన్నా నాకు చాలా ఇంట్రెస్ట్ ఇది. ముఖ్యంగా ఈరోజు ఎస్పెషల్లీ మీకు ఇస్తున్నానంటే అసలు నాకు ఎక్కడో, ఎందుకంటే దేశ సేవ చేసి ఈరోజు నా పొలంలో నా ఇంటి దగ్గర మీకు ఆతిథ్యం ఇస్తున్నా అంటే అసలు నేను ఎక్కడో ఊహించుకోలేకపోతున్నా.
అది మీ గొప్పతనము, మీ గొప్పతనం అది మీ గొప్పతనము.
అది చెప్పకూడదు. అదిగాక మేజర్గా నాకు రెండు ఇష్టం, దేశం ఒకటి, తర్వాత రైతు ఒకటి. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అసలు దీని గురించి రైతు లేకుంటే దేశమే లేదు, జవాన్ లేకుంటే దేశం లేదు, ఈ రెండు లేదు.
లేదు.
ఎందుకంటే బార్డర్లో ఎంతోమంది నేను టీవీలో కానీ పేపర్లో కానీ చూస్తుంటాను, అసలు అది వర్ణాతీతం, ఎంత కష్టపడుతుంటారు అక్కడ. వాళ్ళ అక్కడ లేకుంటే మన దేశం లేదు. అదేవిధంగా ఇక్కడ రైతు కూలీ కష్టపడకపోతే మన నోట్లకు 5,000 వెళ్ళవు. ఈ రెండు నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వ్యవసాయం చేయడం అనేది నాకు మరీ ఇష్టం. అట్లా మీకు భోజనం పెట్టడం ఏందన్నా, అది నాకు అది చాలా చిన్నది, అది అసలు నన్ను ఇంత పొగడకూడదు, అసలు నాకు ఇష్టం ఉండదు.
పొగడ విషయం కాదు, మా
ఇది
ఇంతవరకు మా కళ్ళతో చూడలేము ఇలా.
సందర్భం చెప్తున్నాం.
ఇంత చిన్నది చేసిన మాకు అది గొప్పతనం.
అదే
ఇంత మీకు చిన్నది మనసు గొప్పతనం
చాలా గొప్ప విషయం.
కాకపోతే మీరు ఇంకా ఈ 10-15 మెంబర్సే అన్నాడు మా
మాకు నచ్చింది.
కృష్ణాడన్న చిన్నదా పెద్దదా కాదు మన.
ఫ్రెండ్. యాక్చువల్గా 10-15 కాదు, మీరు ఇంకా ఒక 100 మందిని నెక్స్ట్ టైం ఇంకో 100 మందిని తెచ్చినా నేనేమి ఇబ్బంది పడను, మీరు ఇబ్బంది పడొద్దు.
ఆదరణ ఇవ్వడం అనేది అంత గొప్పది.
మీకు ఎప్పుడు అనుకున్నా, ఎప్పుడు మీ దృష్టికి ఎప్పుడు వచ్చినా అరే ఒకసారి చేసినాం కదా మళ్ళీ చేస్తాడో లేదో ఇబ్బంది పడతాడో అనేది అది కాదు. మీరు ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సమ్మర్ కాకుండా చూసుకోండి. సమ్మర్ వస్తే కొంచెం క్లైమేట్ ఇబ్బంది అవుతుంది, మనం అరేంజ్మెంట్స్ కష్టమవుతాయి. సమ్మర్ కాకుండా నవంబర్ టు ఫిబ్రవరి ఎప్పుడు వచ్చినా నాకేమి ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు విత్ ఫ్యామిలీస్తో, విత్ మీ పిల్లలతో అందరితో రండి, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటివి నేను చాలా చేస్తుంటాను, ఇదేం కొత్తగా కాదు. మనకు ఈ అరేంజ్మెంట్స్ చూశారు మీరు, జస్ట్ మినిట్స్లో అయిపోతాయి ఇవి, మనం ఒక ఫోన్ల ద్వారానే చేసేస్తాం, ఇబ్బంది ఏం కాదు. కాబట్టి మీరు ఎలాంటి వరి కావద్దు.
మీరు ఇంకా అవసరమైతే ఈరోజు నైట్ ఇక్కడే ఉండండి, రేపు మార్నింగ్ మళ్ళీ ఒకసారి టిఫిన్ చేసుకొని కానీ బయలుదేరదాం. ఇంకా ఇంకా నైట్ ఇంకా లైటింగ్ అరేంజ్ చేసుకొని ఇంకా మంచిగా చేసుకుందాం. ఎలాంటి ఇబ్బంది లేదు. మీకు మేజర్గా దేశ సేవకులు కాబట్టి మీరు రిటైర్మెంట్ అయినా మీరు మీ ఆయురారోగ్యాలు, మీ పిల్లలు, మీ భార్య, ఎందుకంటే సైనికులను చూస్తుంటాం, పాపం చాలామంది చాలా బీద పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఇంకా నేను చూశాను చాలామందిని. చాలామంది ఒక వాళ్ళ గెటప్ వేరే రకంగా ఉన్నా ఇబ్బంది లేదు. సరే, మనం సార్ ఎవరో చెప్పారు ఇంతకుముందు, మనం కొంచెం డొనేషన్ చేసి అట్లాంటి వాళ్ళకు చేయాలి అనేది, ఆ సేవాభావం ఉండాలి ఖచ్చితంగా. సేవనే మేజర్ మనకు. సేవ చేయడం చాలా మంచిది. అది నేను ఎప్పుడూ నా దృష్టిలో ఎప్పుడు మంచిది అది సేవ అనేది. నేను కూడా మా రాజకీయాల్లో చాలామంది ఉంటారు, రకరకాలు ఉంటారు, కానీ నాకు అది నచ్చదు. వీలైనంత వరకు మనం మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేయాలి. సరే, ఇంకా లేనిది మనం ఏం చేయలేం, కానీ మన వీలైనంత వరకు మనం సేవ చేస్తూనే ఉందాం. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కండక్ట్ చేసుకుందాం. ముఖ్యంగా మా ఫ్రెండ్ ఆదాంరాజు గారికి మా స్నేహం ఇప్పటిది కాదు, దాదాపు 95 89 బ్యాచ్ మాది. 89లో మేము విడిపోయినాం 10th class నుంచి. ఆ నుంచి కూడా మేము కొన్ని కార్యక్రమాలు మా స్కూల్ కోసం కానీ దానికోసం కానీ చాలా చేసాం. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా ఇప్పటిదాకా కూడా అందరం మేము మంచిగా కలుసుకుంటాం. ఎవరు కూడా నాకు తెలిసి ఈ 10th SSC batch వాళ్ళు ఎవరు కలుసుకోరు, కానీ మేము ఏ పెళ్ళి అయినా ఏదైనా చాలా చక్కగా అందరం, మేజర్గా మావాడే అందరికి ఫోన్లు చేసి గ్యాదర్ చేసేవాడు మా ఆదామే. నాకు ఫస్ట్ చేస్తాడు, అరే రావాలిరా అని. అదే ఖచ్చితంగా ఎక్కడైనా ఒక చోట కలుసుకుంటాం. Thanks అందరికి ఒకసారి మళ్ళీ మీకు అందరికీ.